ఈ మాపిళ్ళ సాంబార్ రైస్ ఉన్నాయా?
ఈ విత్తనం మేము ఇస్తాం, మీరు బియ్యం అడగొద్దు మమ్మల్ని. ఏదైనా పండించుకోవాలి, పండించుకుని తినాలా. విత్తనం ఎంతమంది కానీ ఇస్తాం.
ఉన్నాయా మీ దగ్గర?
తర్వాత ఈ ఊర్లో ఈ బియ్యం నేను ఒక 13 నెలల నుంచి ఇస్తున్నాను. 5 సంవత్సరాలు ఆ ఊరికి నాగసముద్రం అని గర్భిణీలకి సంతానం లేని వాళ్ళకి 20 మందికి ఇస్తున్నాను. ఇప్పటికి దగ్గర దగ్గర 18 మందికి పిల్లలు పుట్టారు. వీళ్ళంతా నార్మల్ డెలివరీ. దీంట్లో హైయెస్ట్ 3 కేజీల 750 గ్రాముల పిల్ల హైయెస్ట్. నాకు ప్రజెంటేషన్లో ఇవన్నీ రాయటం చేయటం రాదు, ఏమైనా కావాలంటే ఫోటోలు చూపిస్తాను. తర్వాత ఒక పాప 8 నెలల పాప 12 కేజీలు బరువు లేస్తుంది.
అసలు
కొంతమందికి నా మిత్రులు పంపించాను, అది ఒకసారి వాళ్ళకి చూపించింది. 12 కేజీల బరువు 8 నెలల పాప అంటే వాళ్ళ అమ్మ ఎలాంటి ఆహారం తిందో చూడండి. అలాంటి మళ్ళీ శివాజీలు పుట్టాలి ఈ భూమి మీద.
సిద్ధరామ సార్ ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాడు మాట్లాడు.
అందుకనే ఇవన్నీ మీలో ఎవరైనా గ్రామానికి ఏమైనా సేవ చేద్దాం అనుకుంటే ఎవరికి చేయొద్దు, గర్భిణీలకి చేయండి. గర్భ సంస్కారాలకి సంబంధించిన అంశాలు స్వామి ద్వారా చెప్పండి, చెప్పించండి. ఫస్ట్ వినేదంట గర్భంలో వాడేనంట. ఇది కురుక్షేత్రంలో ఒక్కసారి కుంతీదేవి గర్భంతో కుంతీదేవి చూసి ఈర్ష్యపడిందంట గాంధారి. అప్పుడు కడుపులో దుర్యోధనుడు ఉన్నాడంట. వాడు పాండవులు ఎప్పుడు చూసినా ఈర్ష్యపడతాడు. కడుపులో జరిగిన సంఘటన అంత ఇదిగా ఉంటుంది. అందుకని ఈ స్వామి నేను అడిగే స్వామి పరిచయమైనప్పుడు మా ఊరు వచ్చి గర్భ సంస్కారాల గురించి చెప్తారంటే చెప్తా అన్నారు. ఇలాంటి స్వామి సమయం ఇస్తున్నారు మనకి. అందుకనే 6,000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక గర్భిణీకి. మీ ప్రాంతాల్లో రైతుల నెంబర్లు మేమే ఇస్తాం. మీ ఊర్లో ఉన్న గర్భిణీలు మీరు ఇవ్వండి. మళ్ళీ ఆజానుబాహులు పుట్టాలి ఈ భూమి మీద. అందుకని మీరు ఎక్కడికెక్కడ జరగాలి.
क्या नहीं
ఇది ముందు ఇట్లా వెళ్ళి ఇవన్నీ చూసేద్దాము.
నడుస్తున్నా
నాకు ఈ 2.5 సంవత్సరాల నుంచి తిరుమలకి స్వామివారికి నైవేద్యం ఇవ్వటం అనేది చిన్న విషయం కాదండి.
పెళ్లి ప్లేస్ సార్. ఓ పొద్దున్న అనుకుంటా సర్లదా.
నిత్యం అక్కడికి మెటీరియల్ చేరాలంటే చాలా కష్టం కొండ మీదకి.
సరే మరి.
అలాంటిది ఆ పిల్లోడు చాలా ఉద్యోగం మానేసి, డాక్టర్ అయినా ఉద్యోగం మానేసేసి ఇవన్నీ కూడా కొండ మీదకి పంపిస్తున్నాడు.
vijay Ram जी चलना है अभी,
ఒక్కసారి మీ అందరికీ పరిచయం కావాలని సరే స్వామివారికి ప్రసాదం గురువు గారు తీసుకొచ్చాడు.
चलना है अभी vijay Ram जी, समय बहुत बढ़िया।
ఇచ్చావా? ఏక్ సెకండ్, ఏక్ సెకండ్. మీరు రావాలి, వచ్చారు, తీసుకురావాలి కదా.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
ఇలా 2.5 సంవత్సరాల నుంచి దేవస్థానం నుంచి రూపాయి తీసుకోకుండా ఒక దాత ద్వారా ఇదంతా జరుగుతుంది. ఒకే దాత. ఆ దాత ప్రతిరోజు 1,10,000 రూపాయలు రైతులకు ఇస్తున్నాడు. రైతులు కొండ మీదకి పంపిస్తున్నారు, మాకు లెటర్ పంపిస్తారు దేవస్థానం వాళ్ళు అందినాయి అని. ఇలా local farmer, local temple, local donor, ఈ ముగ్గురిని కలిపితే అన్ని దేవాలయాల్లో spk జరుగుద్ది. స్థానికంగా ఉన్న రైతులు, స్థానికంగా ఉన్న దాతలు, స్థానిక దేవాలయాల్లో జరగాలి. అప్పుడు ఈ గో ఆధారిత వ్యవసాయం ఏదైతే గోవుల సంఖ్య పెరుగుద్ది అప్పుడు. वो आपके लिए लेके आया बालाजी के भगवान।
वो सब बाद में।
नहीं, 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 आप चलिए, आइए।
भोजन के बाद में।
కనిపిస్తే ఇక మనకు అటు సైడ్ నుంచి.
कैसे जाना है?
అయ్యా, అది స్పీకర్ తెచ్చారా? నడుచుకునేది.